హాయ్ అండి, Sweet corn rice అయితే రెడీ చేస్తాను అనమాట అండి. ఇదైతే నా కోసము, మా పాప కోసం, మా అబ్బాయి కోసం మట్టుకే అండి. స్వామి అయితే తినరన్నమాట. శనివారం కాబట్టి ఆయిల్ ఫుడ్, డాల్డా ఫుడ్, తర్వాత వచ్చేసి ఇంకా నెయ్యి అన్నీ వేసి ఏమీ తినరన్నమాట అండి. ఓన్లీ పెరుగన్నము అవే తింటారన్నమాట. ఇంకా ఫ్రూట్స్ అవి తింటారు కానీ మిల్క్ గట్టి ఇవేమి తినరు. దానికోసమని ఇంకా మా కోసం మట్టుగా 2 కప్పులు అయితే బాస్మతి బియ్యము, ఒక కప్పు అయితే కనుక నేను స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. స్వీట్ కార్న్ అయితే నైటే శుభ్రంగా ఒలిచేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. మార్నింగ్ లేసాక అయితే హడావిడిగా వంట చేయవలసి ఉంటుందని చెప్పేసి, కాకపోతే నిజంగానే ఇంకా హడావిడి అయిపోయిందండి. మా అబ్బాయి స్కూల్ టైం అయితే అయిపోయింది. ఎందుకంటే ఇంతకు ముందు అయితే నేను మార్నింగే 4:30కి లేస్తానండి. ఇల్లన్నీ శుభ్రాలు చేసి బయటకు అడిగి వచ్చేటప్పుడు 5 అయిపోయింది. కానీ ఇప్పుడైతే లేట్ అయిపోతుందండి. ప్రతిరోజు తొందరగా లెగడం వల్ల అయితే కనుక నాకు కొంచెం నీరసం వచ్చేసింది. పైగా నాకు పొద్దున్న సాయంత్రం ఈ చలిలో తలనీళ్ళు చేయాలంటే తల ఆరట్లేదండి. ఇంకా దానికి తోడు వంట చేయడానికి టైం అయిపోతుంది. విరిబోసుకొని చేయకూడదు కాబట్టి నేను ముడేసుకొని వంట చేస్తున్నాను. ఇంకా తల అయితే ఆరక తల అయితే బరువారంగా అయిపోయి ఒకసారి ఇంకా లేట్ అయిపోతుంది అన్నమాట. లెగడం అయితే కనుక నాకు ఇంకా ఒళ్ళు సహకరించక లేట్ అవుతుందన్నమాట. ఇంకా ఏం చేస్తాను, ఇంతకుముందు అయితే అంట్లు అయితే కావాల్సిన తోముకొని తర్వాత అయితే మిగతా అంట్లు తర్వాత తోముకునేదండి స్వామి ఇంకా డ్యూటీకి వెళ్ళాక. కానీ అలా చేయడం వల్ల ఏమవుతుందంటే స్నానం చేసాక మళ్ళీ ఎంగిలి అంట్లు ఏం ముట్టుకుంటాంలే అన్నట్టుగా అయితే అంట్లు కూడా తోమేసుకుంటున్నాను. ఇప్పుడు ఏ టైంకి లేచినా కానీ ఫస్ట్ అయితే ఇల్లు తుడిచేసి బయట కూడా తుడిచేసి ముగ్గు వాకలు కడిగేసి ముగ్గు పెట్టేసి లోపలికి వచ్చేసాను. గిన్నెలన్నీ కూడా తోమేస్తున్నాను. ఒక గిన్నె లేకుండా మొత్తం అన్ని అంట్లను తోమేసుకుంటున్నాను. దానివల్ల లేట్ అయిపోతుంది. ఈ లోపల వేడి నీళ్ళు చేస్తున్నానండి. ఎందుకంటే నాకు తలకి చల్లీలు చేస్తుంటే బాగా రొమ్మ చేస్తుందని చెప్పేసి ఇంకా వేడి నీళ్ళు పెట్టేసుకుని అవి మరిగి లోపల ఇవన్నీ చేస్తున్నా. ఈ రోజు అయితే ఏమైందంటే కనుక వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను కానీ బాగా చలి వల్ల మరగడం కూడా లేట్ అయిపోయింది. ఈ లోపల మా అబ్బాయి స్కూల్కి టైం అయిపోయిందండి. స్కూల్ టైం వల్ల ఏమైందంటే ఇంకా మా అబ్బాయికి అయితే నేను పెట్టుకుని నీళ్ళు అయితే ఇచ్చేసాను చేసామని చెప్పేసి, ఇంకా నేనైతే మా కోసమే కదా ఈ రెసిపీ అని చెప్పేసి స్నానం అయితే చేయలేదు, బ్రష్ మట్టుగా చేసుకున్నానండి. ఇంకా అందుకే గ్యాస్ పెద్ద పై గ్యాస్ మీద చేయట్లేదు అనమాట. కిందన చిన్న బండ ఉంటే చిన్న బండలో చేస్తున్నానండి. ఇంతకీ రెసిపీలో అయితే కనుక నేను వెల్లుల్లిపాయ అయితే వేయలేదండి. ఇంకా స్వామి తిన్నా తినకపోయినా మేము కూడా తినకూడదంటే ఇంట్లో స్వామి తినే దాంట్లో వెయ్యం, కానీ మేము తినే దాంట్లో వేసుకోవచ్చు అనుకోకూడదంట. మేము కూడా తినకూడదంట అండి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ. అందుకే మాకు కూడా వేయట్లేదు అందుకే నేను వీటిలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కంటే వంట చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కనుక కొంచెం నెయ్యి ఒక స్పూన్, రెండు స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసారండి, కొంచెమే కాబట్టి. ఇంకా అది మెరిగాక బిర్యానీ సామాన్ అయితే వేసేసాను. దాంట్లో అయితే కనుక నేను ఒక 2 టమాటాలు 3 టమాటాలు చిన్న చిన్న ముక్కలు కొంత కోసి వేసేసానండి. కొంచెం అయితే అల్లం అయితే కనుక ఒకటే కాబట్టి తొక్క తీసేసి బాగా నలగొట్టేసి దీంట్లో వేసేసాను అనమాట. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి వేసాను, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం అయితే ఉప్పు వేసానండి. లాస్ట్ని అయితే కనుక జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేసేసి బాగా కలిపేసి మూత పెట్టి 2 నిమిషాలు అయితే మగ్గించారన్నమాట అండి. ఆ తర్వాత అయితే కనుక 2 కప్పులు బాస్మతి బియ్యం అయితే కడిగేసి పెట్టుకున్నానండి. ఒక పావు గంట అయితే నానుతుందన్నమాట. ఇంకా మగ్గిపోయింది కదా, మళ్ళీ మూత తీసి కలిపేసి ఇంకా రెండు కప్పులు బాస్మతి బియ్యంకి 2 కప్పులు అయితే వాటర్ వేసాను. ఒక 6 కప్పు పావు కప్పు ఎగస్ట్ వేసానండి. మరి రేపు స్వీట్ కార్న్ కూడా ఉడకాలి కాబట్టి.
తర్వాత మూత పెట్టేసి అనమాట. సాల్ట్ అయితే నేను చూడలేదండి, ఎందుకంటే నేను ఇంకా పూజ చేయలేదు కాబట్టి ఇంకా సాల్ట్ అయితే చూడను ఎప్పుడండి పూజ చేయకముందు, అందుకే నార్మల్గా వేసేస్తున్నాను. కానీ కరెక్ట్గా సరిపోయిందండి, కొంచెం ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గానే సరిపోయింది అన్నమాట అండి. ఇంకా నేను తర్వాత అయితే మూత పెట్టేసి బాగా ఉడికిపోయిన తర్వాత నానబెట్టిన బాస్మతి బియ్యం అయితే అందులో వేసేసాను అనమాట అండి. ఆ క్లిప్ అయితే మర్చిపోయి తీయడం, ఎందుకంటే హడావిడి అయిపోయిందండి. మార్నింగ్ అయితే కనుక మా అబ్బాయి ఆటో అతను వచ్చేసారు అన్నమాట. స్నానం చేస్తుండగానే ఆటో అతను వచ్చేసారు. ఈరోజు తొందరగా వచ్చేసారు అన్నమాట అండి. వంట అవ్వలేదు, ఇటు పక్క చూస్తే ఆటో అతను అయితే వచ్చేసారు. ఆటో అతను అయితే మా స్వామి అయితే ఆగమన్నారు. అంటే స్వామికి స్కూల్కి తీసుకెళ్ళినా కుదరదండి 7:30కి, అందుకోసమని ఇంకా ఆగమంటే ఆగానమాట అండి తొందరగా రావడం వల్ల. ఇంక లోపల రైస్ అయితే అవ్వలేదు, లైట్ ఇంకా జస్ట్ ఒక 10 నిమిషాలు అయితే అవుద్దండి. ఇంకా అతను ఒక 5 నిమిషాలు అయితే ఆగారు. ఆగిన తర్వాత మా అబ్బాయిని అయితే స్కూల్కి పంపిస్తున్నాను. తర్వాత అయితే స్కూల్కి మేము ఇది తీసుకుని వెళ్ళామాట. రెసిపీ చాలా బాగా వచ్చిందండి. ఇక్కడైతే కనుక పొడి పొడిలాడుతూ భలే వచ్చింది మాట. టేస్ట్ చాలా బాగుంది. నెయ్యి గట్టి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అలా ఫుల్గా తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడైతే నేను ఏం టేస్ట్ చేయలేదండి. మా అబ్బాయికి నార్మల్గా క్యారేజ్లో బాక్స్లో పెట్టేసాను అనమాట అండి. ఇంకో నలుగురు పిల్లలు ఐదుగురు పిల్లలు కూర్చొని తింటారు కదా ఒకే దిక్కున, కొంచెం అడుగుతారు కాబట్టి ఎక్కువగానే పెట్టానమాట. మా అబ్బాయికి ఇది ఇలాంటి రైస్లు అంటే చాలా ఇష్టమండి. ఇంతకుముందు ఎక్కువగా చేసిన పుదీనా రైస్లు అంటూ ఈ రైస్లు అంటే ఆ రైస్లు చేసిందని, కానీ ఈ మధ్యలో కుదరక మానేసాను. మళ్ళీ స్టార్ట్ చేస్తాను మాల అయితే తీసేకైతే కనుక. తర్వాత వచ్చేసి ఇంక రైస్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత బాక్స్లో పెట్టేసి ఒక కొంచెం ఎక్కువ వేసాను, డైలీ మీద కొంచెం ఎక్కువ వేసానండి. తిన్నారంటే స్కూల్లో పిల్లలు కూడా అందరు తిన్నారంటండి. ఇంటికి వచ్చాక అడిగాను ఎలాగుందని అడిగితే స్కూల్లో పిల్లలకు నలుగురు ఐదుగురు తిన్నారంటే చాలా టేస్ట్గా అయితే ఉంది మమ్మీ అన్నమాట అండి. స్వీట్ కానీ కూడా తీయగా ఉందండి. తర్వాత అయితే నేను టెంపుల్కి వెళ్ళాను కదా, టెంపుల్కి వెళ్ళి వచ్చేసాకైతే నేను కొంచెం టేస్ట్ చేద్దామని చెప్పి చూసాను. కరెక్ట్గా ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, మసాలా కూడా బాగా సరిపోయినాయి అన్నమాట. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అన్నమాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా నేను కొంచెం టేస్ట్ చేసి ఇంకా తినేసి ఇంకా తర్వాత అయితే మధ్యాహ్నం తిన్నాను. Okay, bye bye. Please like చేయండి.